సో ఇందాక అయితే మనము ఐబ్రోస్ ఎలా చేయాలి అండ్ ఏమేమి చేస్తాము అనేది చెప్పాను కదా. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, దానికి ముందు మీకు అర్థం అవ్వాల్సింది మెయిన్ పార్ట్ ఇదే అండి. సో దీంట్లో ఐబ్రో షేప్స్ ఉన్నాయి అండ్ ఫేస్ షేప్స్ కూడా ఉన్నాయి. మీకు ఈ ఫేస్ బట్టి ఐబ్రో అనేది మనం క్రియేట్ చేయాలి. సో ఫస్ట్ ఏంటి, oval, round, long, square and heart. So ఇక్కడ మీ ఫేసెస్ లో అర్థం అవుతుంది. ఓవరాల్ పైన పార్ట్ అయితే మనకు అందరికి ఇంచుమించు సేమ్ ఉంటుంది. బట్ కిందికి వచ్చేసరికి మాత్రం షేప్స్ క్రియేట్ అవుతాయి. ఇక్కడ చూడండి, రౌండ్ అనేసరికి ఇటు రౌండ్ అయ్యింది కింద ఈ చిన్ పార్ట్ లో. అండ్ అంతే మీకు ఇలా అర్థం అవుతుంది ఈ పార్ట్. సో దాన్ని బట్టి మీ ఫేసెస్ ని మీరు ఐడెంటిఫై చేసుకోండి. అండ్ దీని తర్వాత ఈ ఫేస్ ని బట్టి మీకు ఐబ్రో షేప్ అనేది క్రియేట్ అవుతాయి కాబట్టి నెక్స్ట్ ఇందులో చూడండి, how to choose the perfect eyebrow shapes for your face. Face లో మన ఐబ్రోస్ అనేది అబ్జర్వ్ చేయండి. సో దాన్ని బట్టి మీకు షేప్ అర్థమవుతుంది. సో ఫస్ట్ వన్ ఏంటి, ఇందులో 5 షేప్స్ ఉంటాయండి ఫేసెస్ ని బట్టి. So first one arch. Arch అంటే ఇక్కడ మనకి ఇందులో ఈ ఫస్ట్ స్టార్టింగ్ లో కొంచెం హైట్ వచ్చి డౌన్ అవుతుంది. సో ఇది నార్మల్ ఆర్చ్. దీంట్లో స్టెప్ ఆర్చ్ అంటే ఇంకా డీప్ గా ఉంటుంది. అండ్ అది కూడా ఫేస్ ని బట్టి, ఐబ్రో బట్టి. ఐబ్రో థిక్నెస్ ఉంది అనుకోండి, వాళ్ళకి ఎలా చేసినా వస్తుంది. ఐబ్రో లైట్ ఉన్న వాళ్ళకి చేయమంటే మనం క్రియేట్ చేయలేం కదా. సో దానికి మీరు ఫస్ట్ ఈ ఐబ్రో షేప్స్ అనేది చూసుకోండి ఫస్ట్. సో ఫస్ట్ ఏంటి, ఆర్చ్ అంటే లైట్ గా ఇలా ఇక్కడ ఇలా స్ట్రైట్ వచ్చి లైట్ గా ఆర్చ్ లాగా వస్తుంది. సో అది లైట్ ఆర్చ్ వస్తుంది. సో సెకండ్ వన్ ఏంటి, స్టెప్ ఆర్చ్ అంటే కొంచెం డీప్ గా, ఇది లైట్ చేసాం కదా, ఇక్కడ కొంచెం ఆర్చ్ ఇవ్వాలి ఇంకా డీప్ గా. సో అంటే కింది నుండి ఎక్కువ షేప్ తీసుకుంటే మనకు పైన ఆర్చ్ క్లియర్ గా కనిపిస్తుంది. And next S shape. S shape అంటే వాళ్ళకి కొంచెం ఐబ్రోస్ ఉండడమే అలా ఉంటది. సో మనకు అర్థమవుతుంది అక్కడ ఆల్రెడీ. ఇన్ కేస్ వాళ్ళకి కావాలి అంటే వాళ్ళ గ్రోత్ అనేది థిక్నెస్ ఉంది అనుకోండి, మనకి ఈజీ షేప్ అనేది కూడా అర్థమవుతుంది. ఇలా ఇలా వచ్చి ఇలా వస్తుంది shape. Okay, next round. Round అంటే ఇంకా ఈజీ అనుకోండి, బట్ ఇంకా వాళ్ళ ఫేస్ ని బట్టి చూసుకొని చేయండి. రౌండ్ అంటే ఏమి లేదండి, దీనికి ఇట్లా షేప్స్ ఇవ్వడం ఏమి ఉండదు. డైరెక్ట్ కింది నుండి లైన్ ఒక లైన్ తో ఫామ్ అవ్వాలి. అండ్ నెక్స్ట్ దానికి పైన కూడా ఎక్స్ట్రాస్ తోని మనం రౌండ్ గా తీస్తే దాని షేప్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ స్ట్రైట్. స్ట్రైట్ రౌండ్ కి స్ట్రైట్ కి కూడా ఈక్వల్ గానే ఉంటది. దీంట్లో రౌండ్ అంటే ఇలా వచ్చి ఇలా చేయాలి, స్ట్రైట్ వచ్చి అంత ఏం ఉండదు. కింద జస్ట్ ఈక్వల్ గా ఈ మన ఐబ్రో మిడిల్ నుండి చెక్ చేసుకోవాలి మనం. ఎక్కడ నుండి స్ట్రైట్ తీసుకొని లైట్ గా డౌన్ చేస్తే సరిపోతుంది. అది మనకు స్ట్రైట్ షేప్స్ అనేది వచ్చేస్తాయి. సో మన ఈ ఐబ్రో షేప్స్ అనేది ఇలా ఉంటాయి. సో ఒక్కసారి నోట్ డౌన్ చేసుకోండి మీరు. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ లో పెట్టండి, మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అందులో మెసేజ్ చేసి. అండ్ సో ఇదండి మన ఈ థ్రెడ్డింగ్ క్లాస్ అనేది. మీకైతే ఇది బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏమైనా అర్థం అవ్వలేదు అంటే నాకు కామెంట్లో పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను.
సో ఇదండి ఇవాళ క్లాస్ అయితే మన థ్రెడ్డింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇది ఓన్లీ థియరీ మాత్రమే. సో మీకు ప్రాక్టికల్గా నేను చూపించాలి అంటే అది మన నెక్స్ట్ క్లాస్లో అయితే నేను క్లియర్గా మీకు ప్రాక్టికల్ కూడా చూపిస్తాను. థ్రెడ్ ఎలా పట్టుకోవాలి, ఎన్ని నాట్స్ వేసుకోవాలి, ఎలా చేయాలి, ఎలా షేప్ తీసుకోవాలి, అండ్ స్టార్టింగ్లో ఎక్స్ట్రాస్ ఎలా తీసుకోవాలి, అండ్ దానిలో షేప్ కూడా ఎట్లా క్రియేట్ చేయాలి అని చెప్తాను. అండ్ నేను చెప్పిన తర్వాతకి కూడా మీరు డైలీ ప్రాక్టీస్ చేయండి. ఒక 5-10 మినిట్స్ డైలీ మీకు వర్క్ ఉంటే వర్క్ చేస్తూ కూడా ఒక 5 మినిట్స్ దాన్ని మీరు ప్రాక్టీస్ చేశారనుకోని మీకు ఆటోమేటిక్ వస్తుంది. ప్రాక్టీస్ చేయకుండా నాకు ఐబ్రోస్ రావాలి అంటే రాదు. సో ప్రాక్టీస్ కూడా చేయండి. అండ్ సో ఇది మన క్లాస్ అయితే థ్రెడ్డింగ్ కంప్లీట్ అయిపోయింది వాటికి థియరీ పార్ట్. సో దీనిలో నెక్స్ట్ క్లాసెస్లో కూడా నేను మళ్ళీ యాడ్ ఆన్ చేస్తాను మధ్యలో. సో ఈ వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇన్ కేసు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. సో చూసారు కదా, సో దీనైతే మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నా. అండ్ ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. So share, like, comment and subscribe. Thank you.